ఈ శివనామాలు చదివితే జీవితంలో తిరుగుండదు. ఓం శర్వాయ దేవాయ నమః పరుద్విలింగం. ఓం భవాయ దేవాయ నమః జలలింగం. ఓం రుద్రాయ దేవాయ నమః అగ్నిలింగం. ఓం దేవాయ నమ ఉగ్రాయ వాయులింగం. ఓం భీమాయ దేవాయ నమః ఆకాశలింగం. ఓం ఈశానాయ దేవాయ నమః సూర్యలింగం. ఓం మహాదేవాయ నమః చంద్రలింగం. ఓం పశుపతయే దేవాయ నమః ఆత్మలింగం. ప్రదోష కాలం అనేది శివారాధనకు అత్యంత పవిత్రమైన సమయం అని హిందూ ధర్మశాస్త్రం చెబుతుంది. ఈ సమయంలో చేసే శివపూజ అత్యంత విశిష్టమైనదిగా, పవిత్రమైనదిగా భావిస్తారు. శివునికి ఇష్టమైనవి. శివునికి ఇష్టమైన రోజు మహాశివరాత్రి. శివునికి ఇష్టమైన నెల కార్తీకం. శివునికి ఇష్టమైన ఆకు మారేడుదళం. శివునికి ఇష్టమైన పుష్పం తుమ్మి పువ్వు. శివునికి ప్రీతికరమైన ద్రవ్యం జలం. శివునికి ఇష్టమైన పూజ అభిషేకం. శివునికి ఇష్టమైన సమయం ప్రదోష సమ సమయం. శివుని సతీమణి పార్వతీదేవి, ఇష్టురాలు గంగమ్మ. శివుడు ఆనందపడేది నంది కొమ్ముల మధ్య నుండి తనని చూసినప్పుడు. శివుడు దుఃఖపడేది తనకు నందీశ్వరునికి మధ్య ఎవరైనా నిలబడినప్పుడు. శివుని ఆభరణం మెడలో నాగరాజు, సిగలో చంద్రవంక. శివునికి ఇష్టమైన మంత్రం నమకం, చమకం. శివునికి ఇష్టమైన స్తోత్రం ద్వాదశ జ్యోతిర్లింగ స్తోత్రం. శివునికి కోపం వచ్చేది విష్ణువుకి శివునికి భేదం చూపినప్పుడు. శివుడు ఇష్టపడే వ్యక్తి భస్మ త్రిపురాలను ధరించిన వ్యక్తి.